దేవి, మీరితన్ని చూసారా?
దుష్టుడా, నీ పని పూర్తయిందా లేదా?
క్షమించండి దేవి, క్షమించండి. పొద్దుటి నుండి పని చేసి చేసి అలసిపోయాను. అందువల్ల రెండు క్షణాలు విశ్రాంతి. వృద్ధ శరీరం కదా.
వింటున్నావా నీవు? ఈ దుష్ట బంధితుడి శరీరం ముసలిదైపోయింది. ఇక ఇతడు పని చేయడానికి యోగ్యుడు కాదు. రక్షిక,
ఆజ్ఞదేవి.
నీకు లంకాధిపతి మహాబలి దశాననుని ప్రకటన జ్ఞాపకముందా?
నాకది బాగా జ్ఞాపకం ఉంది దేవి. లంకాధిపతి స్వయంగా చెప్పారు, ఆర్యావర్తంలోని విభిన్న దేశాల నుండి బంధించి తీసుకుని వచ్చిన బంధితులలో పని చేయడానికి ఎవరు యోగ్యులు కారో వారిని మహాబలి కుంభకర్ణుని భోజనానికై బందీ గృహంలో పడవేయమని.
వద్దు వద్దు దేవి, వద్దు. నాకు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఆ యువకులందరికన్నా శీఘ్రంగా పనిచేస్తాను. క్షమించండి దేవి, క్షమించండి.
లంకలో క్షమకు స్థానం లేదు వృద్ధుడా.
ఒక్క అవకాశం ఇవ్వండి దేవి, ఏ తప్పు జరగదు.
నువ్వు చూస్తావేంటి? తీసుకుపో వీణ్ణి. వెళ్ళి మహాబలి కుంభకర్ణుని భోజన గృహంలో పడేయ్.
వద్దు వద్దు.
వినండి, వినండి, వినండి. ఒక్క గడియ లోపల పని ముగించకపోతే మిమ్మల్నందరినీ మహాబలి కుంభకర్ణుని భోజనాలయంలో ఇప్పుడే బంధించి పారేస్తాము.
వినండి, వినండి. లంకానగర రాజమాత దేవి కేకసి విచ్చేస్తున్నారహో.
క్షమించండి రాజమాత, క్షమించండి, క్షమించండి రాజమాత, క్షమించండి, క్షమించండి.
ప్రణామం రాజమాత.
ఆర్యావర్తం దుష్టబంధితులు పనిని ఇంకా పూర్తి చేయలేదా?
ఒక్క గడియలో పని సమాప్తమైపోతుంది రాజమాత.
ఒక్క గడియ మా వద్దైతే అంత సమయం లేదు. బింబా, నీ కరవాలమేది?
గదిలో ఉంది రాజమాత.
అయితే ఈ మాసపు వేతనం కూడా గదికే ఇవ్వబడుతుంది. నీవంతఃపుర రక్షణకు నాయకురాలివి, నీకిలా సమాధానం ఇవ్వడానికి సిగ్గనిపించడం లేదా? వెళ్ళు, శీఘ్రంగా నీ కరవాలాన్ని తీసుకురా. ఆర్యావర్తంలోని ఈ దుష్ట బంధితులు అర్ధగడియ లోపల పని సమాప్తం చేయకపోతే వీరికి మృత్యుదండన విధించాలి.
తమ ఆజ్ఞ రాజమాత.
విశ్వేశ్వర, మీ ధ్యానాన్ని విరమించండి పరమేశ్వర. మీ భక్తుని వ్యధని వినండి ప్రభు. కైలాసపతి, కళ్ళు తెరవండి ప్రభు, కళ్ళు తెరవండి ప్రభు, కళ్ళు తెరవండి.
కైలాసపతి పరమశివ శంకరులకు
జయము, జయము, జయము! నా వ్యధను మీరు నివారించండి మహేశ్వర. దుష్టదేవతలు నాపై కుట్ర చేశారు. కానీ తమరు తమ ప్రియ భక్తుడు Ravana ఉనికి సహాయం చేయలేదు. ఓ మహేశ్వర, తమ దివ్య ఆత్మ జ్యోతిర్లింగం గనుక లంకకు చేరకపోతే మాత కేకసి దుఃఖిస్తుంది. నా మాతకు ఇచ్చిన శివభక్తుడు Ravana ఉని వాక్కు మిథ్యాసిద్ధమవుతుంది.
నీకు జరిగిన అన్ని సంఘటనలకు కూడా వాటికి బాధ్యుడవు స్వయంగా నీవే Ravana. మరి మా యొక్క దివ్య ఆత్మ జ్యోతిర్లింగం లోపల మా సాక్షాత్ స్వరూపం నీతో ఉండగా మళ్ళీ నీవు సంధ్యావందన పూజ చేయుటకు ఆవశ్యకత ఏమిటి? నీవే స్వయంగా భ్రమపడ్డావు. అది నీ యొక్క అతి మహత్వాకాంక్షకు పరిణామం. దాంతో ఏమనిపిస్తుందంటే నీకు మా కృపపైన నమ్మకం లేదని.
మీరు భక్తవత్సలుడు మహాదేవ, అసుతోషులు. నా మహాపరాధాన్ని క్షమించి మీరు నాకింకొక ఆత్మజ్యోతిర్లింగాన్ని ప్రసాదించండి.
అసంభవం Ravana, అసంభవం. మా దివ్య ఆత్మ జ్యోతిర్లింగం ఏదో సామాన్య వస్తువు కాదు. అది యుగయుగాలలో ఒకే ఒక్క మారు ఎవరైనా ఒక పరమ శివభక్తునికి ప్రసాదించబడుతుంది. మేము నిన్ను మొదటే హెచ్చరించి ఉన్నాము Ravana. మా ఆత్మలింగం గనుక భూమిని తాకినట్లయితే అది అక్కడే స్థాపితమైపోతుందని. దానికి ప్రాణప్రతిష్ఠ చేయకుండానే భూమి మీద పెట్టావు. ఇప్పుడేమీ చేయలేము Ravana. దాని పరిణామాన్ని నీవు అనుభవించాల్సిందే.
వద్దు, అలా దండించకండి దేవాదిదేవ మహాదేవ, అలా దండించకండి. కొంచెము మా మాత కేకసి బాధను ఊహించండి. మీ యొక్క దివ్య ఆత్మ జ్యోతిర్లింగం అక్కడకు చేరలేదనే వార్తను విని ఆమె ఉత్సాహం నశించిపోతుంది. ఆమె హృదయగతి ఆగిపోతుంది మహాదేవ.
హృదయగతి ఆగిపోవడం వల్ల ప్రాణాలు విడిచేందుకు మీ మాత కేకసి మాత్రం జన్మనెత్తలేదు Ravana. అయితే ఆమె ఉత్సాహం తప్పక భంగమవుతుంది.
నేను ఆమెకి ఏం సమాధానమీయను విశ్వేశ్వర?
తప్పు నీవు చేశావు Ravana. మాత కేకసికి ఏమి సమాధానమివ్వాలో ఆ నిర్ణయము నీవే చెయ్యాలి.
బాగుంది, చాలా బాగుంది. ఈ దుష్టార్యుల పని మనసును ప్రసన్నం చేసింది. బింబా,
ఆజ్ఞదేవి.
బంధితులైన ఆర్యులకు ఒక సప్తాహం దాకా వారి మనసుకిష్టమైన భోజనం పెట్టండి.
తమ ఆజ్ఞ రాజమాత.
<laughs> పరాక్రములైన దైత్యుల గౌరవాన్ని ఉన్నత శిఖరాల దాకా చేర్చగల పుత్రి కేకసి. మహాబలి Ravana ఉని రాక గురించి సమాచారం ఏమైనా అందిందా?
సమాచారం రెండు దినాలకు ముందే ప్రాప్తించింది పితాశ్రీ. లంకేశ్వరుడు Ravana ఉడు రెండు దినాలకు ముందే పార్వతీమాత పూజించిన శంకరుల ఆత్మలింగాన్ని తీసుకుని లంకవైపుకు బయలుదేరాడని.
మరైతే ఈ సమయానికి జ్యేష్ఠభ్రాత లంకకు విచ్చేసి ఉండాలి మాతాశ్రీ.
నాకు నీ జ్యేష్ఠ భ్రాత పరమేశ్వరుల ఆత్మలింగంతో లంకలో ప్రవేశించే విషయమే సందేహమే లేదు విభీషణ. ఎందుకంటే అతడు నా పుత్రుడు, నీ మాదిరిగా పిరికి విశ్రావుడి పుత్రుడు కాదు.
మాతాశ్రీ,
ఉలికిపడవలసిన అవసరం లేదు విభీషణ. అంతఃపురంలోని ఈ శయ్య నా ఒక నమ్మకానికి ప్రమాణం. కేకసీపుత్ర దశానన మహాబలి పరమేశ్వరుని ఆత్మలింగంతో సహా శీఘ్రమే లంకలో ప్రవేశిస్తాడని.
సోదరి కేకసి, నిజానికి ఇది నమ్మలేనట్లుగా ఉంది. ఇలాంటి ఎంతో అందమైన పుష్పాలంకరణ ఈ దుష్ట ఆర్యులు ఎలా చేయగలిగారు?
నీకు బహుశా తెలియదేమో అకంపన, ఈ భూమిపైన ఆర్యుల సుందరమైన అలంకరణ ఐశ్వర్యాలతో ఏ జాతి పోటీకి నిలువలేదని.
నిజం చెప్పావు సోదరి, నిజం చెప్పావు.
చూడండి పితాశ్రీ, ఈ పవిత్ర స్థానంపై పార్వతీమాత పూజించిన పరమేశ్వరుల ఆత్మలింగం స్థాపితమవుతుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఆత్మలింగం లంకకు వచ్చి చేరితే అప్పుడు నా ప్రియపుత్రుడు Ravana ఉడు లంక రెండిటి భవిష్యత్తు గురించి కొంచెం కూడా చింత ఉండదు. మహాబలి దశాననుడి దుష్ట శత్రువులు అప్పుడు లంకవైపు కన్నెత్తి చూడడానికి కూడా దుస్సాహసం చెయ్యరు. ఇక పార్వతీమాత శాపం కూడా అప్పుడు విఫలమవుతుంది.
క్షమించండి మాతాశ్రీ, ఆత్మలింగం ఇంకా లంకకు చేరుకోలేదు.
విభీషణ, లంకలో క్షమాపణకు ఎలాంటి స్థానమూ లేదు. లంకలో నివసించే ముందే నీ ఆర్య సంస్కృతిని ఆ ఆర్య విశ్రావణి ఆశ్రమంలోనే పారవేసి వస్తే బావుండేది. నేను చెప్పాను కదా, ఆత్మలింగం లంకకు చేరడంలో నాకేమాత్రం కూడా సందేహం లేదు.
నాకు లంకలో నివసించాలనే కోరిక ఏమాత్రం లేదు మాతాశ్రీ. కానీ
కానీ ఏమిటి విశ్రావపుత్ర విభీషణ?
పరమపిత బ్రహ్మదేవుల వరం అడ్డు రాకపోయినట్లయితే నేనిక్కడ లంకలో ఒక్క క్షణం కూడా ఉండి ఉండేవాణ్ణి కాదు.
అయితే నీవు ఏ వరం గురించి మాట్లాడుతున్నావు?
మా ముగ్గురికి కోరిన వరాలన్నీ ఇచ్చిన తదుపరి కూడా పరమపిత స్వయంగా ఇలా అన్నారు: ఎల్లప్పుడూ మా ముగ్గురు సోదరులు ప్రేమ, స్నేహం, మైత్రితో ఉంటే అప్పుడిక జగత్తులోని ఎట్టి శక్తి కూడా మమ్ములను పరాజితులను చేయలేదని.
రాజమాతకు జయము.
రాజమాతకు జయము. లంకకు ప్రధాన గూఢచారి అయిన మహావికటుడు తమ దర్శనాన్ని కోరుతున్నారు.
వారిని శీఘ్రమే ఇక్కడ ప్రవేశపెట్టు.
రాజమాతకు జయము.
వార్తలేమిటి తెచ్చావు మహావికట? లంకేశ్వరుడు Ravana శివశంకరుల ఆత్మలింగంతో ఎంత సమయం తర్వాత లంకకు విచ్చేస్తారు?
పరమేశ్వరుని తమ భక్తితో ప్రసన్నులను చేసి లంకేశ్వరులు ఆత్మలింగం సంప్రాప్తించుకున్నారు. సూచన ఇంతవరకు మాత్రమే మా గూఢచారులకు అందింది. కానీ
కానీ ఏమిటి మహావికట?
నా అనుమానమేమంటే రాజమాత, లంకేశ్వరులు ఆత్మలింగాన్ని తీసుకుని వేరొక దిశ వైపుకు వెళ్ళారని, లేదా వారు దారి తప్పి ఉండొచ్చు.
మా పుత్రుడు దారి తప్పడమా? అలా కానే కాదు. ఒకవేళ లంకలోని గూఢచారులు తమ కర్తవ్యం మరచారేమో?
అలా జరగలేదు రాజమాత.
నేను నిన్ను స్వయంగా ఆదేశించాను మహావికట, లంకేశ్వరుని ప్రతి అడుగు అడుగు గురించి మాకు సూచిస్తూ ఉండమని.
రాజమాత, ఆత్మలింగాన్ని తీసుకుని కైలాసాన్ని నుండి బయలుదేరే సమయంలో లంకేశ్వరుని విమానం ఎంత వేగంగా వెళ్ళిందంటే.
మహావికట, నీవు ఒక్క విమానం మీద దృష్టి నిలపకపోతే ఇక లంకనెలా చూడగలవు? రాక్షస శత్రుల వార్తలను లంకేశ్వరునికి ఎలా చేర్చగలవు? నీవు కార్యయోగ్యుడవు కావు. విడంబా!
ఆజ్ఞదేవి.
ఇతనికి తక్షణమే మృత్యుదండన విధించు.
ఇప్పుడేమవుతుంది కేకసి?
ఈ ఆందోళనకు కారణం మీరే పితాశ్రీ, మీరే. పర్వత భారం కింద నలిగిపోతున్న నా Ravana ఉణ్ణి వదిలి మీరు పిరికి పందలాగా వెన్ను చూపి పారిపోయారు.
మేము వెన్ను చూపి కాదు కేకసి, మేమిక్కడికొచ్చినది మహాబలి Ravana ఉని కోసం రాక్షస సేన ఇంకా సహాయం చేకూర్చేందుకు.
అయితే తిరిగెందుకు వెళ్ళలేదు?
ఎందుకంటే నువ్వే కదా స్వయంగా చెప్పావు, యుద్ధం పిమ్మట మహాబలి Ravana పరమశివుని ప్రసన్నులను చేశాడని.
నాకిందులో దైత్య శత్రువులు దేవతల యొక్క భయంకరమైన కుట్ర కనిపిస్తుంది.
దేవతలకు వారి ప్రాణాల మీద తీపి సమాప్తమైపోయింది. అందుకనే నా Ravana ఉనిపై కుట్రలు చేసే దుస్సాహసం చేస్తున్నారు.
రాజమాత, రాజమాత, నాకు మహాబలి లంకేశ్వరుని పుష్పక విమానం లాంటిది కనిపిస్తోంది.
మా సమక్షంలోకి ప్రవేశించు లంకేశిని.
రాజమాతకు జయము. రాజమాత, తూర్పు దిశ వైపు సముద్రానికి అటువైపు నాకు లంకేశ్వరుని పుష్పక విమానం కనిపించింది. కానీ
కానీ ఏమిటి లంకేశిని?
విమానగతి ఎంతో నెమ్మదిగా ఉంది. మరి ఎందుకో తెలియదు. ఇచ్ఛాశక్తితో నడిచే పుష్పక విమానాన్ని లంకేశ్వరుడు ముందుకు సాగమని ఆదేశిస్తున్నారు.
దాని అర్థం దాని అర్థం నా పుత్రుడు తన సంకల్పంలో సఫలుడయ్యాడు.
విశ్వేశ్వరుడైన శివశంకరుల ఆత్మలింగాన్ని కైకొని వచ్చేవారు ఉత్తేజన ఆరాటం ఎందుకు పడాలి? బింబా!
ఆజ్ఞ రాజమాత.
లంకలోని ముఖద్వారం నుండి ఇక్కడ వరకు ప్రతి చోటా కూడా రాక్షసుల కన్యామణులు ఆత్మలింగంపై పుష్పవర్షం కురిపించాలి. మంగళగీతాలు పాడించండి, మంగళ వాద్యాలను వాయించండి. రాక్షస గణాలు తమ సాంప్రదాయక వేషభూషణాలు ధరించి నృత్యోత్సవాలు చెయ్యండి. ఇంకా ఆర్యావర్తపు బంధితులను నా Ravana ఉనికి జయ జయధ్వానాలు చేయమనండి.